తెనాలి పట్టణంలో ఈసారి ఎన్నికల్లో అత్యంత వయస్సు కలిగిన అంటే ఓల్డెస్ట్ ఉమెన్ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఆవిడ ఎవరో కాదు, కొత్తపేటకు చెందిన పోచిరాజు మారుతి. వీరి వయసు ఎంతో తెలుసా? నూట ఐదు సంవత్సరాలు. చాలా విశేషమే. అయితే వీరిని ఈ సందర్భంగా తెనాలి మున్సిపల్ కమిషనరు బండి శేషన్న గారు, అలాగే సహాయ కమిషనరు అనుష, మరి శానిటరీ ఇన్స్పెక్టర్లు రామచంద్రరావు తదితరులు వెళ్ళి పోచిరాజు మారుతిని కలిసి వారి ఓటు హక్కును వినియోగించుకొని సద్వినియోగపరచాలని కోరుకొని వారిని అభినందించి వచ్చారు.
మన పట్టణం నందు ఓల్డెస్ట్ ఆఫ్ the voter ఎవరున్నారు అనేసి మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా గమనిస్తే ఒక ఆమె దగ్గర దగ్గర నూట ఐదు సంవత్సరములు వయసు కలిగినటువంటి ఒక ఆవిడను గుర్తించడం జరిగింది. సో ఇంత పెద్ద ఆవిడ మన మన ఊర్లో ఉండడం మన అదృష్టం. అందువల్ల వారిని చూడాలి, వారిని సత్కరించాలి అనే ఒక ఆలోచనతోటి నేను, మా ఏసీ గారు, మా శానిటరీ ఇన్స్పెక్టరు, మా ఏసీబీ సుబ్బారావు, ఇలా ఇతర ఇతర బిఎల్ఓస్ అందరం కలిసి ఒక బృందంగా వారింటికి వెళ్ళడం అయింది. అక్కడ వారి ఇల్లు మన అష్టలక్ష్మి గుడి ప్రక్కనే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ ఇల్లు. వారిని విజిట్ చేసాము, చూసాము వారిని. వారితో కూడా కొన్ని మాటలు మాట్లాడడం అయింది. అంత పెద్ద ఆమె ఆ వయస్సులో ఉండి కూడా చక్కగా మాట్లాడుతున్నారు. చూపు మంచిగా ఉంది, చెవి అలాగే అలాగే వినికిడి కూడా చక్కగా ఉంది. ఆ అదృష్టం అందరికీ రాదు. సో అలాంటి వారిని సత్కరించడం అనేది కూడా మాకు కలిగినటువంటి భాగ్యం. సో ఆ రోజు ఒక అరగంట ముక్కలు గంట సేపు వారితో గడిపి వారి యొక్క అనుభవాలను మేము కొన్ని కొన్ని కనుక్కొని సో ఆమెను సత్కరించి రావడం జరిగింది. సో ఆమె ఈ పెద్ద ఆవిడ. సో అందువల్ల పట్టణంలో ఉన్నటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, అలాంటి వారిని ఇంకెవరన్నా ఏమైనా ఉంటే కనుక సమాచారం అందిస్తే కనుక వారిని కూడా మేము ఒకసారి విజిట్ చేసి సత్కరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సమాచారం అందించగలరని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఓటరు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క ఓటు హక్కును సద్వినియోగపరచుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనండి అని ప్రతి ఒక్కరు కోరుతున్నాం. Thank you.